Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో కొత్తగా పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్త పింఛన్లు పెంచడానికి మనకు అవకాశం కల్పించబోతున్నారు. కొత్తగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల పింఛను కాస్త నాలుగు వేల రూపాయలకు, ఇక నాలుగు వేల పదహారు రూపాయల పింఛను కాస్త ఆరు వేల రూపాయలకు పెంచుతామని సీఎం గారు హామీ ఇచ్చారు. ఇక కొత్తగా పెంచేటువంటి పింఛన్లు ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటనేది మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఈ చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా వివరాలు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు జూన్ నెల పింఛన్లు పడుతూ ఉన్నాయండి. అంటే జూన్ నెలకు సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే పాత పింఛన్లు అమలు చేసిందో అవే పింఛన్లు అయితే జమ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఏ విధంగా అయితే వృద్ధులు వితంతువులకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్లు ఉన్నాయో ఆ పింఛన్లనే మనకి ఇప్పుడు మనకు జమ చేయడం జరిగింది. జూన్ నెల పింఛన్లు అయితే జమ అవుతున్నాయి. మీరు ఎవరైనా సరే ఇంకా జూన్ నెల పింఛన్లు తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి జూన్ నెల పింఛన్లు అయితే తీసుకోండి. ఇక వచ్చే నెలలో తప్పకుండా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి కొత్త పింఛన్లు నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయల పింఛన్లు పెంచుతామని మాట ఇచ్చారు. ఆ యొక్క పింఛన్లు అయితే విడుదల చేయడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక వచ్చే నెల ఆగస్టు నెల నుంచి కూడా తప్పకుండా మీకు అందరికీ కూడా కొత్తగా పెంచేటువంటి పింఛన్లు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది మనకు పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను.